Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. The cracks are emerging in political hegemony. Cracks అంటే ఇక్కడ బీటలు అని చెప్పొచ్చు. మనం మీరు వినే ఉంటారు బీటలు అని. Are emerging, cracks are emerging, బీటలు పడుతున్నాయి లేదా లోపాలు బయట పడుతున్నాయి అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ బీటలు అనొచ్చు, క్రాక్స్ అంటే బీటలు అనొచ్చు లేదా లోపాలు అని కూడా చెప్పొచ్చు. ఎమర్జింగ్ అంటే బయటపడడం. The cracks are emerging అంటే బీటలు బయటపడడం లేదా లోపాలు బయటపడటం. ఇన్ పొలిటికల్ హెజ్మనీ రాజకీయ ఆధిపత్యంలో. ఇక్కడ హెజ్మనీ అంటే ఆధిపత్యం, పొలిటికల్ అంటే రాజకీయ. The cracks are emerging in political hegemony, రాజకీయ ఆధిపత్యంలో బీటలు పడుతున్నాయి లేదా రాజకీయ ఆధిపత్యంలో లోపాలు బయటపడుతున్నాయని కూడా చెప్పొచ్చు. ఎమర్జింగ్ అంటే బయటపడడం. వివరాల్లోకి వెళ్తే, for more than a decade the Bharatiya Janata Party has not merely dominated Indian politics. For more than a decade అంటే దశాబ్ద కాలం పైగా, మోర్ దాన్ అంటే పైగా, ఏ డికేడ్ ఒక దశాబ్ద కాలం పైగా. ఇక్కడ ఏ అనేది indefinite article. The Bharatiya Janata Party has not merely dominated Indian politics. The Bharatiya Janata Party has not merely dominated Indian politics అంటే భారతీయ జనతా పార్టీ భారత రాజకీయాలను ఆధిపత్యం మాత్రమే చేయడం కాకుండా, హ్యాస్ not merely dominated అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. The Bharatiya Janata party అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, డామినేటెడ్ అనేది వి త్రీ. మియర్లీ అంటే కేవలం, కేవలం ఆధిపత్యం చెలాయించడమే కాకుండా, ఇండియన్ పాలిటిక్స్ భారతీయ రాజకీయాలను ఆధిపత్యం చెలాయించడమే కాకుండా, it has reshaped it.
దాన్ని తిరిగి మార్చేసింది. ఇక్కడ ఇట్ అనేది సబ్జెక్ట్ అంటే భారతీయ జనతా పార్టీ, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, రీషేప్డ్ అనేది వి త్రీ. మీరు ఇలాంటి న్యూస్ పేపర్ చదివేటప్పుడు టెన్సెస్ యొక్క స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. మనం ఇక్కడ రెండు వాక్యాల్లో టెన్సులు చెప్పుకున్నాం, ఆ రెండు కూడా ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్సే. భారతీయ జనతా పార్టీ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పడం జరిగింది. అలాగే హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సింగ్ సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ ఉంటే హ్యావ్ వస్తుంది. వి త్రీ ఉంది ఇక్కడ యాజ్ టీజ్గా. అలాగే ఇక్కడ కూడా సబ్జెక్ట్ అనేది ఇట్ అనేది సింగులర్ కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. రీషేప్డ్ అనేది వి త్రీ. మీరు ప్రతిదానికి ఇలా స్ట్రక్చర్ని అప్లై చేసుకుంటూ ఉంటే మీరు ఆర్టికల్ని బాగా అర్థం చేసుకోవచ్చు. The party governs fifteen states and union territories, shares power with allies in six more and wields the machinery of the union government even in regions beyond its direct control. The party Bharatiya Janata Party governs, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. The party అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ గవర్న్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. ఈ పార్టీ ఎప్పుడూ పరిపాలిస్తుంది కాబట్టి ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. మనం నిత్యం చేసే పనులు, అలవాటుగా చేసే పనులన్నీ కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో వస్తాయి. The party governs fifteen states, పదిహేను రాష్ట్రాలను, అండ్ మరియు యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాలను పరిపాలిస్తుంది లేదా పాలిస్తుంది. Shares power with allies in six more, మరో ఆరు రాష్ట్రాలలో మిత్రదేశాలతో అధికారం పంచుకుంటుంది. షేర్స్ పవర్ అంటే అధికారం పంచుతుంది. ఇక్కడ the party అనేది సబ్జెక్ట్, అలాగే ఇక్కడ షేర్స్ అనేది వెర్బ్, మళ్ళీ వి ఫైవ్ రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ గవర్న్స్ అని వి ఫైవ్ రావడం జరిగింది, మళ్ళీ ఇక్కడ షేర్స్ అని వి ఫైవ్ రావడం జరిగింది. పార్టీ పరిపాలిస్తుంది, అలాగే పంచుకుంటుంది పవర్ అధికారాన్ని, విత్తో అలీస్ మిత్రపక్షాలు, ఇన్ సిక్స్ మోర్ మరో మరో ఆరు రాష్ట్రాలలో మిత్రపక్షాలతో అధికారం పంచుకుంటుంది. అండ్ మరియు wields the machinery of the union government even in regions beyond its control. Wields అంటే నిర్వహిస్తుంది, మళ్ళీ ఇక్కడ వెర్బ్, ఇక్కడ సబ్జెక్ట్ మాత్రం ఒకటే, the party. Party governs, party shares, అలాగే పార్టీ వీల్స్. పార్టీ పరిపాలిస్తుంది, పార్టీ పంచుకుంటుంది, అలాగే పార్టీ నిర్వహిస్తుంది. The machinery of the union government, కేంద్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని నిర్వహిస్తుంది. Even in regions beyond its direct control, దాని ప్రత్యక్ష నియంత్రణకు మించిన ప్రాంతాలలో కూడా. ఈవెన్ ఇన్ రీజియన్స్ కొన్ని ప్రాంతాల్లో, బియాండ్ it's control దాని ప్రత్యక్ష నియంత్రణకు మించిన ప్రాంతాలలో కూడా కేంద్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇది నిర్వహిస్తుంది. ఏది? భారతీయ జనతా పార్టీ. బియాండ్ అంటే మించి, ఇట్స్ దాని యొక్క, డైరెక్ట్ కంట్రోల్ ప్రత్యక్ష నియంత్రణ. మొత్తంగా దశాబ్ద కాలానికి పైగా భారతీయ జనతా పార్టీ భారత రాజకీయాలను ఆధిపత్యం చేయడమే కాకుండా దాన్ని తిరిగి మార్చేసింది. ఆ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ పదిహేను రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను పరిపాలిస్తుంది. మరో ఆరు రాష్ట్రాలలో మిత్రపక్షాలతో అధికారాన్ని పంచుకుంటుంది. మరియు దాని ప్రత్యక్ష నియంత్రణకు మించిన ప్రాంతాల్లో కూడా కేంద్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని నిర్వహిస్తోంది. Its ascent rested on a potent of mix of cultural assertiveness, institutional dominance and muscular nationalism, projecting aura of invincibility that elevated its rule beyond ordinary electoral success into the realm of political hegemony. Its ascent rested on, its అంటే దాని యొక్క, దేని యొక్క, భారతీయ జనతా పార్టీ యొక్క అసెంట్ ఉత్థానం లేదా ఎదుగుదల, దీని యొక్క ఎదుగుదల అనేది రెస్టెడ్ ఆన్ ఆధారపడి ఉంటుంది. ఇక్కడ రెస్టెడ్ ఆన్ అంటే ఆధారపడి ఉంది. A potent of a potent mix of cultural assertiveness అంటే సాంస్కృతిక ఆత్మవిశ్వాసం, ఇన్స్టిట్యూషనల్ డామినెన్స్ సంస్థాగత ఆధిపత్యం, అండ్ మరియు మస్కులర్ నేషనలిజం పౌరుషమైనటువంటి జాతీయత, ప్రొజెక్టింగ్ చూపిస్తూ, అండ్ ఆరా ఆఫ్ ఇన్విన్సిబిలిటీ అంటే ఓ అపారమైనటువంటి అజేయత, అండ్ ఓరా ఆఫ్ ఇన్విన్సిబిలిటీ అంటే ఓ అజేయత ప్రభావం, that elevated its rule beyond ordinary electoral success into the realm of political hegemony. ఓ అపారమైనటువంటి అజేయత ముసుగుతో కప్పింది. దీనివల్ల సాధారణ ఎన్నికల విజయాన్ని మించి వెళ్ళి దాని పాలన రాజకీయ ఆధిపత్య స్థాయికి చేరింది. That elevated it's rule అంటే అది దాని పాలన పైకి తీసుకెళ్ళింది. Beyond ordinary electoral success, beyond ordinary electoral success అంటే అంటే సాధారణ ఎన్నికల విజయాన్ని మించి అది దాని పాలనను పైకి తీసుకెళ్ళింది. Into the realm of political hegemony, రాజకీయ ఆధిపత్యం అనే స్థాయికి తీసుకెళ్ళింది. దేనికి మించి? సాధారణ ఎన్నికల విజయాన్ని మించి రాజకీయ ఆధిపత్యం అనే స్థాయికి తీసుకెళ్ళింది. That is beginning to change.
బట్ కానీ, దట్ అది, is beginning ప్రారంభమైంది, టు చేంజ్ కానీ అది మారడం ప్రారంభమైంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. That is beginning అనేది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. దట్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వెర్బ్, బిగినింగ్ అనేది V four. The B J P remains electorally formidable and is still the dominant party. The B J P remains electorally formidable. B J P ఎన్నికలలో ఇంకా బలీయంగా ఉంది. రిమైన్స్ ఫార్మిడబుల్ అంటే అది బలీయంగా ఉంది. ఫార్మిడబుల్ అంటే బలీయంగా, ఎలక్టోరల్లీ ఎన్నికల పరంగా. ఇక్కడ బీజేపీ అనేది సబ్జెక్ట్, రిమైన్స్ అనేది వెర్బ్. అండ్ మరియు, is still the dominant party ఇప్పటికీ ఆధిపత్య పార్టీగా ఉంది. స్టిల్ ఇంకా, ఇక్కడ ఈజ్ అనేది ఈ సబ్జెక్ట్కి వర్తిస్తుంది. The BJP is still ఇంకా, the dominant party ఆధిపత్య పార్టీగా ఉంది. Yet its ability to dominate common sense, dictate the terms of public debate and mute opposition is beginning to show cracks. Yet అయినప్పటికీ, its ability to dominate common sense సాధారణ జ్ఞానాన్ని ఆధిపత్యం చేయగల, it's ability to dominate అంటే ఆధిపత్యం చేయగల, కామన్ సెన్స్ సాధారణ జ్ఞానాన్ని, dictate the terms of public debate ప్రజాచర్చ నిబంధనలను నిర్దేశించే, డిక్టేట్ అంటే నిర్దేశించడం, the terms of public debate ప్రజాచర్చ నిబంధనలను నిర్దేశించే, అండ్ మరియు mute mute opposition is beginning to show cracks నిశ్శబ్ద వ్యతిరేకత యొక్క సామర్థ్యం బీటలు కనిపించడం ప్రారంభించింది. మ్యూట్ అపోజిషన్ అంటే నిశ్శబ్ద వ్యతిరేకత, is beginning అంటే మొదలైంది, టు షో క్రాక్స్ బీటలు కనిపించడం ప్రారంభించింది. టు షో అంటే కనిపించడం, క్రాక్స్ బీటలు, బీటలు కనిపించడం ప్రారంభించింది. Recent development suggest that the once unassailable dominance of the B J P is facing its most serious challenge in a decade. Recent developments ఇటీవలి పరిణామాలు, సజెస్ట్ సూచిస్తున్నాయి, దట్ అని, the once unassailable dominance of the B J P is facing its most serious challenge in a decade. B J P యొక్క ఒకప్పుడు తిరుగులేని ఆధిపత్యం ఒక దశాబ్దంలో దాని అత్యంత తీవ్రమైన సవాలు ఎదుర్కొంటుందని సూచిస్తున్నాయి. వన్స్ అన్అసైలబుల్ డామినెన్స్ ఒకప్పుడు తిరుగులేనటువంటి, అన్అసైలబుల్ అంటే తిరుగులేనటువంటి, డామినెన్స్ ఆధిపత్యం, ఆఫ్ the BJP చెలాయించినటువంటి బీజేపీ is facing ఎదుర్కొంటుంది its most serious challenge in a decade, ఒక దశాబ్దంలో దాని అత్యంత తీవ్రమైన సవాలును ఎదుర్కొంటుందని. It has squandered the dominance, even the hegemony it once enjoyed. A decline now intertwined with the political challenge it confronts as it approaches the Bihar Assembly election later this year. It has squandered the dominance. ఇది ఆధిపత్యాన్ని నాశనం చేసింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఇట్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, స్క్వాండర్డ్ అంటే నాశనం చేయడం. ఇది వి త్రీలో ఉంది. The dominance ఆధిపత్యాన్ని, even the hegemony it once enjoyed అది ఒకప్పుడు అనుభవించిన ఆధిపత్యాన్ని కూడా, ఈవెన్ the hegemony ఆ ఆధిపత్యం, it once enjoyed దాన్ని అనుభవించినా కూడా, a decline now intertwined with the political challenge it confronts as it approaches the Bihar Assembly election later this year. ఈ సంవత్సరం చివరిలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు చేరుకున్నప్పుడు అది ఎదుర్కొంటున్న రాజకీయ సవాలుతో ఇప్పుడు ముడిపడి ఉన్నటువంటి క్షీణత. A decline now intertwined. A decline అంటే క్షీణత, ఆ పడిపోవడం. Now intertwined గాఢంగా అల్లుకుపోయింది లేదా గాఢంగా మిళితమై ఉంది. With the political challenge it confronts, అది ఎదుర్కొంటున్న రాజకీయ సవాలుతో గాఢంగా మిళితమై ఉంది. కన్ఫ్రంట్స్ అంటే ఎదుర్కోవడం. As it approaches the Bihar Assembly election later this year, ఈ ఏడాది చివరిలో జరగబోయే లేదా రానున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు అది దగ్గరవుతున్న సమయంలో అది ఎదుర్కొంటున్న రాజకీయ సవాలుతో గాఢంగా మిళితమై ఉంది. డిక్లైన్ అంటే పడిపోవడం లేదా తగ్గుదల లేదా క్షీణత. ఇంటర్వైన్డ్ విత్ అంటే కలిసిపోవడం లేదా గాఢంగా మిళితమై ఉండడం. The political challenge అంటే రాజకీయ సవాలు. It it కన్ఫ్రంట్స్ అంటే అది ఎదుర్కోవడం. యాజ్ అంటే కారణంగా, యాజ్ it approaches అంటే అది దగ్గరవుతున్న కారణంగా. The Bihar Assembly election, Bihar assembly ఎన్నికలు. లేటర్ this year ఈ ఏడాది చివర్లో లేదా ఈ ఏడాది ఆఖరిలో. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.